భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు మిడ్ డే మీల్స్ కార్యక్రమాన్ని కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ప్రారంభించారు. శ్యామలా గోపాలన్ ఫౌండేషన్ చైర్మన్ నల్లా సురేష్ రెడ్డి ఆర్థిక సహకారంతో నిర్వహించే ఈ మిడ్ డే మీల్స్ కార్యక్రమంలో రోజుకు 200 మంది విద్యార్థులకు భోజన సౌకర్యం కలుగుతోందని కళాశాల ప్రిన్సిపల్ శంకర్ పేర్కొన్నారు. దీని మూలంగా విద్యార్థులు నిత్యం కళాశాలకు హాజరయ్యే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ విద్యార్థులు చక్కగా చదువుకొని కళాశాలకు మంచి పేరు తేవాలన్నారు.
కూడా మన వెన్నంటి ఉండి ప్రోత్సహించేటువంటి మిత్రులు. గతంలో 250 మంది విద్యార్థిని విద్యార్థులకు యూనిఫామ్ ని మనం ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశాం. అది కూడా Shyamala Gopal education founder chairman Shri N Suresh Reddy గారి సౌజన్యంతో. అలాగే ఈ మిడ్ డే మీల్ కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో వారి దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవ్వడం జరిగింది. పరిస్థితిని వివరిస్తే మీకే తెలుసు, అదే రోజు మనం యూనిఫామ్ డిస్ట్రిబ్యూట్ చేసిన రోజే ఈ సభా వేదిక మీద నుంచే మనకు అతి త్వరలోనే మిడ్ డే మీల్ ని ప్రారంభిద్దామని చెప్పారు. దానికి అవసరమైనటువంటి అన్ని వసతులను సమకూర్చి ఇవాళ మనం గౌరవ మన ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈ రోజు మనం ఈ మిడ్ డే మీల్ కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం. ఇది చాలా ఆనందంగా ఉంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, ఒక్కసారి మీరందరూ కూడా కరతల ధ్వనులతో గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు మన డోనార్ ఎన్ శ్రీనివాస్ సురేష్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్ల ద్వారా మన హర్షాన్ని వెలిబుచ్చాలి. ఎందుకంటే ప్రభుత్వ విద్యాలయాల యొక్క విద్యని పటిష్టపరుస్తూ గౌరవ కమిషనర్ గారు కూడా చాలా చొరవ తీసుకుంటున్నారు. వసతి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఇంటర్మీడియట్ వ్యవస్థలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మైనర్ రిపేర్స్ అని చెప్పేసి సుమారు 56.6 కోట్ల రూపాయలని రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయగలిగినారు. అట్లాగే మన దగ్గరకు వచ్చే పేద విద్యార్థులు పోటీ పరీక్షలలో ఇతర ప్రైవేటు మరియు కార్పొరేట్ రంగాలకు
మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వ కళాశాల సంఘం తరఫున శ్రీ నల్ల సురేష్ రెడ్డి గారికి జిల్లా లెక్చరర్స్ అసోసియేషన్ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చాలా గొప్ప కార్యక్రమం సార్. ఎందుకంటే చాలా మంది పిల్లలు ప్రభుత్వ కాలేజీలో ఒక పూట వచ్చి మధ్యాహ్నం మానేస్తూ ఉంటారు. జనరల్గా డ్రాప్ అవుట్స్ మధ్యాహ్నం పూట ఎక్కువ ఉంటారు పర్సంటేజ్ చూస్తే. లంచ్ ఉండడం వల్ల ఈవినింగ్ స్టడీ అవర్ కూడా పిల్లలు చక్కగా ఉండి చదువుకుంటారు. ఈ
ఉన్నారు.
ఈ ఏదైతే మీరు తీసుకుంటున్నారో దాన్ని తిరిగి చేయాలి. తిరిగి ఇవ్వాలంటే అది మీరు పరీక్షల్లో ఉత్తీర్ణ శాతం పెంచి మీరు రిజల్ట్ రూపేణ 100% ఫలితాలతో ఈ కాలేజీ, మీరు ఇందాక అన్నారు super star, little star palvancha అని, అది మీరు మార్చి ఫలితాల్లో మీరు ప్రపంచం సృష్టించి అసాధారణ ఫలితాలు సాధిస్తారని ఆ యొక్క మీరు అతిథులు ఏదైతే ఉన్నారో ఇక్కడ మన ఇక్కడే కాలేజీలో చదివినటువంటి పేరు మర్చిపోయారు.
కూడా మంచిగా చదువుకొని మీ భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
శాసనసభ్యులు సాంబశివరావు గారు గతంలో తీవ్ర నిర్లక్ష్యం కాబడినటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని మెరుగుపరచడానికి కొత్తగూడెం పాల్వంచలో ఉన్న జూనియర్ డిగ్రీ కాలేజీలు ప్రధానంగా మనకు 4 ఉన్నాయి. అంటే గురుకులం కాక డే కాలేజీలు 4 ఉన్నాయి. అటు రామచంద్ర కాలేజ్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, ఇక్కడ జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్. అక్కడ ఇప్పటికే ఎమ్మెల్యే గారు అక్కడిక్కడ కలిపి సుమారు ఒక 15 కోట్ల రూపాయలతో ఈ మొత్తం కాలేజీని నూతన భవనాన్ని నిర్మించడానికి ఒక భగీరథ యత్నాన్ని చేస్తూ ఇప్పటికే కొత్తగూడెం జూనియర్ కాలేజ్ మంజూరైంది. పాల్వంచ జూనియర్ డిగ్రీ కాలేజ్ కూడా మరి అదనపు తరగతి గదులు మంజూరు చేయించుకొని త్వరలోనే మరి ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసే వైపు వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఏదైనా మనం ఈ కాలేజ్ డెవలప్ చేయాలి అంటే సార్ తక్షణం స్పందించి నేను ఇమీడియట్ గా ప్రభుత్వానికి లెటర్ రాస్తాను, ఇది శాంక్షన్ అయ్యేలాగా చూస్తాను అని చెప్పారు. దాన్ని బట్టి సార్ యొక్క ప్రేమ అభిమానం మీ మీద ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. సో డోనర్ వస్తా అన్నా కానీ వద్దు, ప్రభుత్వంతో చేయించేద్దాం, ప్రభుత్వంతో చేయిస్తాను అని చెప్పి చెప్పడం చాలా హర్షణీయం. తర్వాత ఇప్పుడు ఇవాళ మిడ్ డే మీల్ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది జస్ట్ ఏదో మీరు అడిగారు, మేము ఇమీడియట్ గా చేశాం. ఇది ప్రతి ఇయర్ కూడా మేము కంటిన్యూ చేస్తాం. తర్వాత ఇప్పుడు మేము కొత్త యాప్ ఒకటి చేస్తున్నాం విద్యార్థుల కోసం. శ్యామల గోపాల్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ నుంచి జేఈఈ మెయిన్స్, ఎంసెట్ అన్ని ప్రిపేర్ అవ్వడానికి ఒక ఫ్రీగా ఒక యాప్ చేస్తా ఉన్నాం, అమెరికా ఒక కంపెనీతో టైఅప్ అయ్యి. సో అతి త్వరలో అది అన్ని గవర్నమెంట్ కాలేజీలో దాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం. సో అతి త్వరలో అది కూడా వివరాలు మీకు తెలియజేస్తా ఉన్నాం. సో నన్ను ఇక్కడికి ఇలా పిలిచినందుకు, ఎమ్మెల్యే గారు ప్రత్యేకించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. సో మీకు ఎంత అందించడంలో కూడా మెయిన్ గా కృషి చేసినటువంటి మీ కాలేజ్ స్టాఫ్ కి ప్రత్యేక విశేషత. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మాకు ఈ ప్రపోజల్స్ రావు. వాళ్ళు ఒకటికి 10 సార్లు మేము ఉన్నా లేకపోయినా తిరిగి వాళ్ళు మమ్మల్ని ఒప్పించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళకు రుణపడాల్సింది. కాబట్టి మీరు అందరూ బాగా చదివి మంచి ర్యాంకులు తెచ్చుకొని వాళ్ళకి మీ యొక్క గ్రాటిట్యూడ్ దాని ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఇవన్నీ కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కే నేను మంజూరు చేపిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో మీకు తెలియజేస్తాను. ఇప్పుడున్న పిల్లలు ఎంతమంది ఉన్నారు సార్? మొత్తం 400. ఇప్పుడు ఈ స్కీమ్ ద్వారా, ఇప్పుడు ఈ మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఖచ్చితంగా, ఎందుకంటే పిల్లలకి పౌష్టికాహారం ఉంటుంది. అండ్ భోజనాలు ఇప్పుడు లేని దశ ఉంటుందని నేను అనుకోను. కాకపోతే దాని మీద శ్రద్ధ ఉండదు. వచ్చేటప్పుడు సరే శంకర్ గారు చెప్పారు, దాదాపు అందరూ తల్లిదండ్రులు వాళ్ళ కడుపు కాల్చుకుని మీ కడుపు ఖాళీగా ఉండొద్దని మీకు ఏదో ఒకటి తయారు చేసి బాక్సుల్లో పెట్టి పంపిస్తున్నారు.
అండర్టేక్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మేము ఒక ఫౌండేషన్ నుంచి ఒక యాప్ తయారు చేస్తూ ఉన్నాం. ఏదైతే పేద విద్యార్థులకి జేఈ మెయిన్స్, ఎంసెట్, నీట్ ఏదైతే ఎగ్జామ్స్ ఉన్నాయో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికి కూడా ఆ యాప్ ఉపయోగపడుతుంది.